నిజామాబాద్ జిల్లాలో వెదురుగాలులతో కూడిన వడగళ్ల వర్షం భారీగా కురుస్తుంది. వర్షం ధాటికి కొనుగోలు కేంద్రాల వద్దన్న ధాన్యం కుప్పలు తడిసిపోయాయి. వానలతో పాటు వడగళ్లు పడడంతో ప్రజానికం బయటకు రావటానికి బెంబెలెత్తిపోతున్నారు. బలమైన ఈదురు గాలులు వీయడంతో విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ను నిలిపివేశారు. గత వారం రోజుల నుంచి ఎండతో ఉక్కిరి బిక్కిరైన నగరవాసులకు కాస్త ఉపశమనం దొరికింది. హైదరాబాద్లో ఉదయం నుండి కురుస్తున్న వర్షానికి వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. నగరంలోని గచ్చిబౌలి, రాయదుర్గం, చిక్కడపల్లి, సికింద్రాబాద్ ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఉదయం డ్యూటీలకు వెళ్లే సమయంలో ఒక్కసారిగా కురిసిన వర్షానికి భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో ఎండలో ఆరబెట్టిన వరి ధాన్యం తడిసి ముద్దయింది. కష్టపడి పండించిన పంట నీటిపాలవ్వడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జరిగిన పంట నష్టానికి ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
పోతాం ఇప్పుడు పోతాం.
సిద్దిపేట జిల్లాలో వెదురు గాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షం దాటికి వ్యవసాయ మార్కెట్లో ఉన్న వరి ధాన్యం తడిసి ముద్దయ్యాయి. ఒక్కసారిగా వానలు కురవడంతో పంట పొలాలు పాడైపోయాయి. తీవ్ర స్థాయిలో రైతులు నష్టపోయామని వాపోతున్నారు. తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్, సిద్దిపేట, సిరిసిల్ల, జనగామ, కామారెడ్డి జిల్లాలో వర్షాలు కురుస్తున్నాయి. మరికొన్ని చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. అయితే అకాల వర్షాలకు ఆరబోసిన వడ్లు తడిసిపోతాయేమోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం పరిధిలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం నుంచే ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో పట్టణవాసులు ఇళ్లకే పరిమితమయ్యారు. ఒక్కసారిగా వర్ష ప్రభావం పెరగడంతో విద్యార్థులు, ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
घर में घुसा होगा उधर, उस साइड में पानी पूरा, उधर साइड घर में घुसा होगा। वो बोला वो पूरा सीढ़ी पूरा डूब गया और क्या है।
తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లో ఎల్బీ నగర్, సరూర్ నగర్, దిల్సుఖ్ నగర్, మలక్పేట్, పంజాగుట్ట, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, కూకట్పల్లి ఏరియాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుంది. వర్ష తీవ్రతను దృష్టిలో పెట్టుకుని నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ నిపుణులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నిర్మల అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో రెండు రోజుల నుంచి కొన్ని జిల్లాల్లో వర్షం అయితే కురుస్తుంది. అదేవిధంగా ఈ రోజు హైదరాబాద్ నగరంలో కూడా వర్షం కురుస్తుంది. హైదరాబాద్ నగరంలో ఎల్బీ నగర్, ఉప్పల్, నాగోల్, బండ్లగూడ, సనత్ నగర్, సరూర్ నగర్, అలాగే అమీర్పేట్, మూసాపేట్ పలు ప్రాంతాల్లో కూడా వర్షం పడుతుంది. ఈ వర్షంతో కాకుండా ఉరుముల మెరుపులతో కూడిన వర్షం కూడా నమోదవుతుందని ఉష్ణోగ్రత నిపుణులైతే తెలియజేస్తున్నారు. ఈ వర్షాలు పడుతున్న కారణంగా అద జిల్లాల్లో ఉన్న రైతులు మాత్రము వరి పంటను కోసుకున్న వాళ్ళు వడ్లు తడిసిపోతాయని కూడా ఆందోళన చెందుతున్నారు. అందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా నిపుణులైతే సూచిస్తున్నారు. మరి హైదరాబాద్ నగరానికి సంబంధించి ఉద్యోగరీత్యా బయటికి వస్తున్న ప్రజలైతే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. రెయిన్ కోట్లు అలాగే గొడుగులను వెంట పెట్టుకొని వెళ్లాల్సిందిగా కూడా సూచిస్తున్నారు. అంతేకాదు, ఈ వర్షాల కారణంగా రోడ్లపైన నిలుస్తున్న ఈ నీళ్లకు మాత్రము పలు జాగ్రత్తలు తీసుకొని డ్రైనేజ్ గుంతలను కనిపెట్టుకొని ఆ రెండు బైక్ లో వెళ్లే వాళ్ళైతే జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచిస్తున్నారు. అంతేకాదు, ట్రాఫిక్ పోలీసులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎందుకంటే రోడ్లపైన నిలిచే ఈ వాటర్ కూడా బైకులకి ఈ డ్రైనేజ్ గుంతలు ఎక్కడున్నాయో కనిపించవు కాబట్టి అక్కడ బారికేడ్లను కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ నిపుణులైతే సూచిస్తున్నారు. మరి ఈ వర్షాలు ఇంకొక రెండు మూడు రోజులు కురిచే అవకాశం ఉందని కూడా తెలుపుతున్నారు. ఆ ఈ వర్షాల కారణంగా ప్రజలు మాత్రము కొంచెం ఊరట కలిగినా కానీ, ఎందుకంటే ఇన్ని రోజులుగా ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నందున ఇప్పుడు వర్షాల కారణంగా కొంచెం ఊరట కలిగినా కానీ ప్రజలైతే బెంబేలెత్తుతున్నారనే చెప్పొచ్చు. మరి తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలని సూచిస్తూ కెమెరామెన్ విఘ్నేష్ తో నిర్మల, సిక్స్ టీవీ.